యెహోషువ గ్రంథము ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనము, యెహోవా సేనాధిపతి అనగా ఎవరు? మంచి ప్రశ్న. దీని గురించి కూడా చాలా రకరకాలైనటువంటి వాగ్వాదాలు ఉన్నాయి. వెళ్ళిపోదాం ఆ వచ్చిన భాగం దగ్గరికి వెళ్ళి దాన్ని చదువుదాము. యెహోషువ గ్రంథము ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఇక్కడ మనం గమనించేటప్పుడు పదమూడు నుంచి చదువుకుందాం. యెహోషువ యెరికో ప్రాంతంలో ఉన్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకుని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచి ఉండెను. యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షముగా ఉన్నవాడవా, మా విరోధుల పక్షంగా ఉన్నవాడవా అని అడగగా అతడు, కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాను అనెను. ఆయన ఎవరు అనే విషయం తెలియాలంటే కింద మాటలు జాగ్రత్తగా గమనించండి. నేను యెహోవా సేనాధిపతిగా వచ్చి ఉన్నాను అనెను. యెహోషువ నేల మట్టుకు సాగిలపడి నమస్కారం చేశాడు. ఇక్కడ నమస్కారం చేశాడు అంటే అదేదో సాధారణమైనటువంటి విషయం కాదు. మరి దేని గురించి మాట్లాడుతున్నాడు అది? మీరు ఆంగ్లంలో కనుక గమనించినట్లయితే అక్కడ ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు. అతడు నేల మట్టుకు సాష్టాంగపడి నమస్కారము చేసెను అన్నటువంటి మాట. And Joshua fell on his face to the earth and did worship and did worship. యెహోషువ ఆయన్ని ఆరాధించాడు. ఆరాధించాడు అనగానే ఆరాధన ఎవరికి మాత్రం చెందాలి? దేవునికే. ఒకవేళ మీకు బైబిల్లో దేవుణ్ణి కాకుండా పౌల్ని కూడా ఆరాధించాలని ప్రయత్నం చేసినప్పుడు ఆయన బట్టలు చింపుకొని, అయ్యా మేము కూడా మనుషులమే అని చెప్పేసి అన్నారు. ప్రకటన గ్రంథంలో అక్కడ యోహాను దేవదూతను ఆరాధించడానికి ప్రయత్నం చేసినప్పుడు, వద్దు సుమి, మేము కూడా మీతో సహదాసులమని అన్నారు. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి ఆ యెహోవా సేనాధిపతిగా వచ్చిన వ్యక్తి ఆరాధనకి పాత్రుడు కాకపోతే అతడు కూడా వద్దు సుమి అని చెప్పుండాలి, ఒక దేవదూత అయితే, ఒక సాధారణమైన మనిషి అయితే. కానీ ఆయన అంగీకరించాడు. ఆయన నమస్కారం చేసి ఆరాధించి, నా ఏలినవాడు తన దాసునికి సెలవిచ్చేది ఏమిటి అని అడిగాడు. యెహోషువ అడిగాడు, అయ్యా నాకేం సెలవిస్తావు అంటే, అందుకు యెహోవా సేనాధిపతి, నీవు నిలిచి ఉన్న ఈ స్థలం పరిశుద్ధమైనది, నీ పాదరక్షలను తీసివేయమని యెహోషువతో చెప్పగా యెహోషువ అలాగు చేసెను. నువ్వు నిల్చున్నటువంటి స్థలం పరిశుద్ధమైంది, నీ పాదరక్షలు విప్పే. వెంటనే మీకు ఒక విషయం గుర్తు రావాలి. మోషే పొదను గూర్చినటువంటి వచ్చిన భాగంలో అగ్ని మండుచూ ఉంది కానీ అది కాలిపోలేదు. ఏమిటి వింత అని చూడటానికి దగ్గరకు వస్తే మోషే మోషే అనే శబ్దము, నువ్వు నిలిచి ఉన్నటువంటి ఈ స్థలం పరిశుద్ధమైంది కాబట్టి నీ పాదరక్షలు విప్పేయి. అక్కడ ప్రత్యక్షమైన వ్యక్తి ఎవరు? నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను. దేవదూతలు ప్రత్యక్షమైనప్పుడు ఆ స్థలం పరిశుద్ధమైంది కాదు. క్రొత్త నిబంధనలో పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు దేవదూత రిలీజ్ చేయడానికి వచ్చినప్పుడు పేతురుని నీ పాదరక్షల్ని చెప్పులు తొడుక్కో అని అంటాడు.
కాబట్టి దేవదూతలు వచ్చినప్పుడు అదేది కూడా పరిశుద్ధమైన స్థలంగా చెప్పబడలేదు. కానీ ఇక్కడ మనం గమనించినప్పుడు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు నీ పాదరక్షలు విప్పే అని మోషేతో అన్నాడు. కాబట్టి ఇక్కడ మనం గమనించినప్పుడు మనకు రెండు క్లూస్ ఇక్కడ దొరుకుతూ ఉన్నాయి. ఒకటి, యెహోషువ యెహోవా సేనాధిపతిని ఆరాధించాడు, అది ఆయన అంగీకరించాడు. రెండు, నీవు నిలుచున్నటువంటి స్థలం పరిశుద్ధమైంది, పాదరక్షలు విప్పు. ఈ రెండింటిని చదివితే మీకు ఏమర్థమవుతుంది? ఆరాధనను అంగీకరించాడంటేనే అక్కడ మనకు అర్థమైపోతుంది. ఆరాధన దేవుడు దేవునికి మాత్రమే, దేవుడు కాకుండా ఇంకెవరికి చేయటానికి లేదు. అది ఆయన అంగీకరించాడంటేనే ఆయన దేవుడై ఉండాలి. మరి ఎవరై ఉండాలి? దేవుడు అంటే బైబిల్లో మనకి తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ, ఈ ముగ్గురు దైవత్వం కలిగిన వ్యక్తులుగా కనబడుతూ ఉంటారు. ఈ ముగ్గురులో తండ్రి కాదు, పరిశుద్ధాత్మ కాదు. ఎందుకంటే అరణ్యంలో వాళ్ళని నడిపించింది ప్రభువైన యేసు బండవల్లే. నేను నా దూతను మీకు ముందుగా పంపుతానని చెప్పేసి అన్నాడు కదా. వాళ్ళని వెంబడించిన నడిపించిన ఆ దూత ఎవరు? యుద్ధం చేసి ఆ దేశమంతా వాళ్ళకి స్వాధీనం చేసిన ఆ యెహోవా సేనాధిపతి ఎవరంటే ప్రభువైన యేసుగా మనం చెప్పగలుగుతాం. అది ఒకసారి ఒక ఆయన యేసుక్రీస్తు అని రాయలేదుగా అన్నాడు. రాయలేదు, అన్నీ రాయడు, ఇదేం గైడ్ కాదు అన్నీ రాయటానికి. మనం చదివితే అర్థమవుతాయి. అక్కడ యెహోషువ ఆరాధించాడు, ఆరాధించాడంటే దేవుడు. తర్వాత అక్కడ తెలియజేస్తున్నాడు, నువ్వు నిలుచున్నటువంటి స్థలం పరిశుద్ధమైంది, నీ పాదరక్షలు విప్పు. ఇదే మనము నిర్గమకాండంలో చూస్తాం. అక్కడ ఎవరు ప్రత్యక్షమయ్యారంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు. ఇంకా చెప్పాలంటే యావే ప్రత్యక్షమయ్యాడు. కాబట్టి ఖచ్చితంగా ఇది కూడా యావే యొక్క ప్రత్యక్షత, అందుకంటే వేరే అవకాశం లేదు.